ఇటీవల ఇందిరా కృష్ణన్ కాస్టింగ్ కౌచ్ గురించి స్పందిస్తూ సంచలన వ్యాఖ్యలు చేసిన విషయం అయితే తెలిసిందే. Ranbir Kapoor రాముడిగా, Sai pallavi సీత పాత్రలో నటిస్తున్న రామాయణం సినిమాపై అంచనాలు భారీగా ఉన్నాయి. ఇప్పటి వరకు ఏ ఇండియన్ మూవీకి కానంత ఖర్చును ఈ సినిమా కోసం ఖర్చు చేస్తున్నారని తెలుస్తుంది. యష్ ఈ సినిమాలో రావణాసురుడి పాత్రలో కనిపించబోతున్నాడు. Nitesh Tiwari డైరెక్షన్ లో రూపొందుతున్న ఈ భారీ బడ్జెట్ సినిమాలోని ప్రతి పాత్రను ప్రముఖ నటీనటులు పోషించడం విశేషం. సినిమాలో అత్యంత కీలకమైన రాముడి తల్లి కౌసల్యాదేవి పాత్రను సీనియర్ నటి ఇందిరా కృష్ణన్ తో చేయిస్తున్నారు. ఇప్పటికే ఈ విషయంపై అధికారికంగా ప్రకటన కూడా వచ్చింది. మరైతే ఈమె గతంలో కూడా Ranbir Kapoor సినిమాలో నటించింది. Ranbir Kapoor నటించిన యానిమల్ సినిమాలో ఈమె కీలక పాత్ర పోషించిన విషయం తెలిసిందే. Ranbir Kapoor తల్లి పాత్రలో ఇందిరా కృష్ణన్. Ramayana సినిమాలోని ప్రతి పాత్ర కోసం ఆడిషన్స్ నిర్వహించి మరీ దర్శకుడు Nitesh Tiwari నటీనటులను ఎంపిక చేశారని తెలుస్తోంది. రాముడు తల్లి కౌసల్యాదేవి పాత్ర కోసం పలువురిని ఆడిషన్స్ ద్వారా పరిశీలించిన తర్వాత చివరకు ఇందిరా కృష్ణన్ ను ఎంపిక చేశారట. ఈమె గతంలో Ranbir Kapoor కి యానిమల్ సినిమాలో అత్త పాత్రలో నటించింది. ఆ సినిమాలో కనిపించింది కొద్ది సమయమైనా కానీ నోటెడ్ పాత్రను చేసింది అనడంలో సందేహమే లేదు. ఇప్పుడు పూర్తి విరుద్ధంగా Ranbir Kapoor కి తల్లి పాత్రలో ఈమె నటించడం విశేషం. ఇప్పటికే షూటింగ్ కార్యక్రమాలు మొదలయ్యాయి. Ramayana లో కౌసల్య పాత్ర గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. యానిమల్లో ఆమెకు ఆశించిన స్థాయిలో స్క్రీన్ టైం దక్కలేదు. కానీ ఈ సినిమాలో ఆ సినిమాతో పోలిస్తే కాస్త ఎక్కువగానే స్క్రీన్ టైం లభించే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇందిరా కృష్ణన్ కాస్టింగ్ కౌచ్ వ్యాఖ్యలు. ఇటీవల ఇందిరా కృష్ణన్ కాస్టింగ్ కౌచ్ గురించి స్పందిస్తూ సంచలన వ్యాఖ్యలు అయితే చేసిన విషయం తెలిసిందే. ఆమె యొక్క సౌత్ దర్శకుడిపై సంచలన ఆరోపణలు చేసింది. హీరోయిన్ గా నటించే సమయంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నట్లు పేర్కొంది. కెరీర్ ఆరంభంలో సౌత్ దర్శకుడు తన పట్ల అసభ్యంగా ప్రవర్తించాడని చెప్పడం ద్వారా సంచలనం సృష్టించింది. గత కొన్ని రోజులుగా ఈమె చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆ సౌత్ డైరెక్టర్ ఎవరై ఉంటారా అని చాలా మంది రకరకాలుగా విశ్లేషకులు చేస్తున్నారు. ఈమె తెలుగు దర్శకుల గురించి అలాంటి వ్యాఖ్యలు చేసిందా అనే కోణంలో కూడా కొందరు కామెంట్స్ చేస్తున్నారు. Ramayana సినిమా తర్వాత మరింత బిజీ. బుల్లితెరపై సుదీర్ఘ కాలం పాటు కొనసాగిన ఇందిరా కృష్ణన్ బాలీవుడ్ లో చేసిన సినిమాలు కొన్నే అయినా గుర్తుండిపోయే విధంగా తన ముద్రను వేసింది అనడంలో సందేహమే లేదు. ఈమె నటించిన బుల్లితెర సీరియల్స్ పలు భాషల్లో డబ్ కావడం వల్ల దేశవ్యాప్తంగా ఈమెకు గుర్తింపు ఉంది. ఇప్పుడు క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా మరిన్ని సినిమాలను చేయాలని ఈమె భావిస్తోంది. బుల్లితెరని ఇప్పటికే ఈమె వదిలిపెట్టలేదు. ఇప్పటికీ కలర్స్ లో వచ్చే ఒక టీవీ షోలో ఈమె కనిపిస్తూనే ఉంది. సోషల్ మీడియా ద్వారా ఈమె రెగ్యులర్ గా అభిమానులతో టచ్ లో ఉంటుంది. ఇప్పుడు Ramayana సినిమాలో కౌసల్యాదేవి పాత్రలో నటిస్తున్న కారణంగా ఈమె ఫ్యూచర్ లో మరిన్ని మంచి ఆఫర్లు వస్తాయనే విశ్వాసం అయితే పలువురు వ్యక్తం చేస్తున్నారు.